నువ్వు చూసుకోమావా డీడీ గారిని. Bye.
Last day of exams రా. శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గాడు వెళ్ళిండు. జెన్నీ కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు. మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గాడు ఎదురు చూస్తుండు.
హాయ్.
హాయ్, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే.
కూర్చున్నావా?
యా.
శృతి, ఏంటే హైదరాబాద్ కాలేజీలో అప్లై చేస్తున్నావంట?
అక్క. ఇది పట్టుకో. అది యూఎస్ కాలేజ్లో సీట్ రాలేదక్క, అందుకనే ఇంకా హైదరాబాద్లోనే అప్లై చేయాలి కదా.
ఓహో, మరి నాకేంటి ఈ లెటర్లో "We are happy to inform you that you have been selected for the university" అని ఉంది? ఇదంతా వాడి కోసమే కదా? శృతి, ఒక్కసారి ఆలోచించవే.
Shit, it's eight o'clock. Bye bye, have to leave.
A Shruti.
ఏంట్రా ఈ హడావిడి? ఆ?
ఏంటే, వాడంటే నీకిష్టమే కదా, ప్రపోజ్ చేయొచ్చుగా.
కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నా అనుకుంటున్నారు. వాడినే ప్రపోజ్ చేయని.
ఏంటి మా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదరా, చూద్దాం. అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా, తన్నే ఫస్ట్ చెప్పని.
అంతే అంటావు?
అంతే.
సరే.
మామా, డీడీ దగ్గరకు ఎవరు అమ్మాయి చూడు.
కుసుమా
డీడీ.
అంటే ఇంతకాలం నువ్వేనా?
నేను కాదురా.
మరెందుకు వచ్చినావు?
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
ఫార్మల్ షూట్స్ కొడితే పళ్ళు రాలిపోతాయి. నాకు లేదా క్యూరియాసిటీ ఎలా?
ఛీ!
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి. I love you Manoj.
Kavya, నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లర్ట్ చేశాను, నువ్వు సీరియస్గా తీసుకుంటే నేనేం చేయలేను. శృతి, నేను నీకు ఒక విషయం.
నాకు యూఎస్లో సీట్ వచ్చింది.
నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను.
యా, త్రీ మంత్స్ అయిపోయింది కదా.
యా,
కంగ్రాచులేషన్స్.
Thank you.
నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతావేమో అనుకున్నాను.
నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను. కనీసం మిస్ అవుతావా నన్ను?
అవుతా,
ఓ.
ఒక త్రీ డేస్ అవుతా. తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే హ్యాండ్ ఇచ్చి యూస్ చెక్ చేసిన ఇంకొక అమ్మాయికి చెప్పి పడేస్తా. ఈసారి మిస్ అయిపోయింది Shruti. All the best.
Manoj, Shruti propose చేసావా? శృతి ఏమందిరా? చెప్పరా.
హలో
డీడీ, నేను వెన్నెల.
వెన్నెల, ఎక్కడున్నావు? నేను ఇక్కడ వైట్ షర్ట్ స్టేజ్ మీద నాకు కనపడుతున్నానా?
డీడీ, నువ్వేం మాట్లాడుకో, నేను చెప్పేది విను. డీడీ, నాకు నిన్ను కలవాలనే ఉంది, కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను. I'm not ready to meet you yet.
Vennela, ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నన్ను కలువు ప్లీజ్. హలో వెన్నెల, ఎక్కడున్నావు?
Sorry DD.
ఏమైంది మామా?
వెన్నెల రావట్లేదురా.
ఈ టైంలో ఇట్లా అడగొచ్చలేదో తెలియదు. లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట. నీకేమన్నా కావాలా?
బాధలో ఉన్నారా? బియర్ తాగుతాను తెలియదా? ఓ నాలుగు బట్టరమను.
ఏడున్నాం రా మనం?
ఆ, అదే అన్న, వెన్నెల ఇంకా అశోక్ వాళ్ళ లవ్ స్టోరీ అది.
అప్పుడే చెప్తారా రా వాడిని? కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా.
అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్?
అరే ఏముంటాయిరా సెకండ్ థర్డ్ ఇయర్లా, ఎగ్జామ్లో అరియర్.
ఆ, అది కరెక్టే.
మీరు త్రీ ఇయర్స్ మూవీ చూడలేరా?
చూసామన్నా.
అది చూసిరు కదా, దాంట్లో ఏముంటుంది? ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్.
అంతేగా.
మనది కూడా సేమ్.
ఓకే ఓకే.
ఆఖరికి డీడీ వాడు కాలేజ్ ప్రెసిడెంట్ అయిండ్రా.
ముందుగా ఈ యొక్క వేదికను అలంకరించిన మన art department Manoj, thank you Manoj, super, love you. ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి, అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేయండి రా, కూలింగ్ ఉండాలి. ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే, welcome to Regional Institute of Engineering, we are glad to have you on board.
చెప్పరా, నువ్వు స్వాతి కీర్తి అనే ఇద్దరు అమ్మాయిలకు ఒకేసారి పులిహోర కలుపుతావు. I love you కీర్తి అని స్వాతికి మెసేజ్ పంపావు. What the F అని అమ్మాయి రిప్లై ఇచ్చింది. ఏం చేస్తావు?
స్వాతి, ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి, ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి.
కాలేజ్ పోరగాళ్ళకంతా పోలినట్ట పటాయించలో నేర్పించిన మనోజ్ గారు శృతి భజన చేసుకుంటా మూడేళ్ళు సింగిల్గానే ఉండిపోయినరా పాపం. వీక్లీ వన్స్ బాధపడేటోడు రా పిల్ల కోసం.
ఎల్లవయ్యా ఎల్లు, ఊడ్చుకొని నా పని నేను చేసుకోవద్దా? ఎల్లు.
నా ఎమోషన్స్కి వాల్యూ లేదా?
నీ మోసంతో నాకేం పని? నా పని నేను చేసుకోవద్దా?
పాపం మనోజ్ అన్న, Very sad.
College hope తెలుసా నేను.
సరే సరే, అంత డిసప్పాయింట్ కాకుర్రి, ఒక మంచి ఎపిసోడ్ చెప్తా. థర్డ్ ఇయర్ రా, యాన్యువల్ డే అయిపోయింది. మేము యాజ్ యూజువల్ భగవాన్ క్యాంటీన్లో చిల్ అవుతున్నాం. ఏడికెళ్ళి వచ్చారో తెలియదు కానీ ర్యాండమ్ రౌడీస్ వచ్చారు. వల్గర్ సాంగ్స్ పాడడం స్టార్ట్ చేసారు.
నడక చూస్తే వయ్యారం, నడుము చూస్తే సింగారం.
లిరిక్స్ కూడా సరిగ్గా లేవు.
Hey, what are you speaking?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావా?
మనోజ్ గారు మస్తు సీరియస్ అయిండ్రా.
ఏం రావు షర్ట్ మడత పెడుతున్నావు, వెళ్ళి యాడ్ చేయాలి, పెన్ అడుగుతావా?
అది కాదు మామ, జెన్నీ.
ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?
ఏంట్రా ఏంటి హీరోవా?
అంతేరా, అంతకుమించి ఏమవదు. ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంటుంది, కానీ ఒకరికొకరు చెప్పుకోరు. ఇంకో లవ్ స్టోరీ ఉంది.
నన్ను కలవాలంటే కంగారు పడ్డావు, నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు. It's understandable. కానీ ఇలా మాటల్లోనే మూడేళ్ళు అయిపోయింది కదా.
దేనికైనా టైం రావాలి. టైం వచ్చినప్పుడు నేనే కలుస్తాగా.
కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగిలిండు.
ఎవడన్నా?
జిరాక్స్ జనార్దన్.
నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసిందన్న. ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు.
మన కాలేజీలో ఎవరు తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది? అందరికీ మనమే.
అన్న ఒక్కసారి ఫోటోలో ఆ సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా.
ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు. ఆ అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది, కళ్ళు చూస్తే కనిపెడతా.
అన్నా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్.
కానీ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే, ఎలా? ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తా.
అవునా? ఓకే అన్న, నేను నేను సెట్ చేస్తాను. తప్పుకురా.
మొన్న అమ్మాయి వచ్చిందయా?
ఫోన్ చేయాలి కదన్నా, స్మార్ట్ ఫోన్ కొనిచ్చా కదన్నా.
బ్యాలెన్స్ లేదని చూపిస్తుంది.
రీఛార్జులు, మూవీ టికెట్లు, ఆఖరికి వాడు తాగే బియర్ ఖర్చులు కూడా ఈడబెట్టిండ్రా.
బార్బేరియస్ అన్న, కొంచెం ఆర్థిక సాయం కావాలి. అప్పించమని ఏమన్నా చూడు, ఇంట్రెస్ట్ ఎంతైనా పర్లేదు, మనం కట్టం కదా. రే తమ్ముడు, ఎగ్ పఫ్ బాగుందా? ఈ క్యాంటీన్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు లాస్ట్ గోల్ ఎవడేసాడో తెలుసా?
ట్వంటీ ఫైవ్ టైమ్స్ చెప్పినావు, ఈ రోజే నాకు వద్దు టార్చర్.
అరే రే, అరే ఇంకో ఎగ్ పఫ్ తినరా.
అలా చెప్పుకోకురా డీటీ, అసహ్యంగా ఉంటది.
చరణన్నా, ఎన్ని రోజులైందా నిన్ను చూసి.
ఎరా ఈసారి కూడా మ్యాచ్ మందేనా?
అవునన్నా.
మా గెలవడం అలవాటే గానీ ఆన్ సైట్ పోతున్నావంట.
రే రే నేను పోయేది బెంగళూరు రా.
స్టేట్ దాటే ఆన్ సైటే కదన్నా.
ఎప్పుడన్నా జాయినింగ్?
ఇంకో త్రీ డేస్ ఉందిరా. అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దామని వచ్చాను రా. లడ్డు కూడా ఎలా ఉన్నాడు?
మా సైడ్ జరుగు.
ఏంట్రా ఏం జరుగుతుంది?
సూసైడ్ అన్నా.
సూసైడ్? రే అసలు ఏమైందిరా ఆడికి?
ఏం లేనా, పన్నెండు అమ్మ ప్రపోజ్ చేసిండు, ఆమె దేకలే.
ఫోర్టీన్త్.
అరే లడ్డు, ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడం ఏందిరా? అరే ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుద్దిరా.